ఈ ప్యాకెట్ అని చెప్పి అందులో వేసి ఇవన్నీ ప్యాక్ చేస్తారండి. ఇది మిషనరీ,
సార్ ఒక మాట.
ఈ ఈ మిషనరీ తర్వాత ఈ బాటిల్స్ మన వాళ్ళు ఎంత వ్యర్థములు అంటే ఈరోజు ఈ ఆవులను చంపేసిన తర్వాత వీళ్ళందరూ కూడా వ్యర్థాలను తయారు చేసి ఈ బాటిల్లో నింపి
అది పని చేస్తున్నారు, మీరే చూసారు ఎలా స్క్రాప్ అయిపోయి ఉందో. సరే,
ఇక్కడ ప్యాక్ ప్యాకింగ్ అయితే కవర్ అయితే ప్యాకింగ్ చేసి ఇంచక్క ఈజీగా కార్తీక మాసంలో సంవత్సరం పది కూడా ప్రతి దేవాలయంలో కూడా ఇదే, ప్రముఖ పుణ్యక్షేత్రాలు అన్నింటిలోనూ కూడా ఇదే. ఇంత కల్తీ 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 అనుకున్నారో మరి ఇది గోహత్యలు జరిగిన తర్వాత గోవుల్ని చంపి వాటి యొక్క పశువు వాటి యొక్క మాంసాలు
ఆ మిషన్ చూసి చెప్పండి తెలుసు. తెగిపోయి ఇలా ఉందండి మిషన్ ప్యాకింగ్ చేయగలరా ఇది అసలు? ఇదిగోండి,
చెప్తారు కదా
ఉడికించి చేసే పెద్ద పెద్ద బాటిల్ నిండా ఎక్కించి వాటిని మన యొక్క దేవ ప్రముఖ దేవాలయాలు అన్ని కూడా ఇవేనండి.
వెనకాల ఎవరు తెలుస్తుంది, వెనకాల తెలుస్తుంది చూడండి. ఈ బొమ్మలు తెగిపోయి అన్నీ తెగిపోయి ఇలా ఉంటే నేను చేస్తానండి.
ఈ మాఫియాని అరికట్టాలి. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఊరిది.
ఇదిగోండి, దీంట్లో చూడండి, అసలు పని చేస్తుంది, పని చేస్తుంది.
ఇంకో ముఖ్య విషయం ఏంటంటే, మీకు నమస్కారం అయ్యా అధికారులారా, ఎంఆర్ఓ గారికి ఫోన్ చేసాం, కమిషనర్ గారికి ఫోన్ చేసాం, ఉన్నత అధికారులకు అందరికీ ఫోన్ చేస్తే మీకు ఎంత అందుతుందో కానీ పాపం మీ కుటుంబాలందరూ కూడా పెట్టుకోండి. ఒక పక్కన ఒక మీడియా ప్రకారం అందరూ కూడా దీని మీద పనిచేస్తుంటే ఈ పిఠాపురం ఇది ఉండకూడదు అని చెప్పి క్లియర్ గా చెప్తుంటే ఈ యొక్క పశు మాంసాలు చేసిన పిఠాపురంలో కూడా అధికారులు అందరూ పడుకున్నారు. మరి ఎంత డబ్బు తింటున్నారో, ఎంత మీరు రెండు గంటలైంది ఇక్కడికి వచ్చి కనీసం ఒక అధికారులు స్పందించలేదు. కేవలం మీడియా మాత్రమే ఇక్కడ ఉంది. మేము వచ్చి అంత క్లారిటీగా మీకు తెలుస్తుందా ఏంటి ఎంత పాపం చేస్తున్నారో. ఈ బాటిల్ ఎక్కించి ఈ యొక్క ప్యాకెట్లతో ఇచ్చింది ప్రతి దేవాలయం, మన రాష్ట్రంలో ఉన్న ప్రతి దేవాలయం దగ్గర కేవలం ఆవుని చెప్పి వాటితో దీపాలు పెట్టేస్తున్నారు. మీరు చూసుకున్నారా, ఇది మరి ఇదంతా కూడా ఉడికించి ఆ బాటిల్ వేసి ప్యాకెట్లు వేసి తినడం కూడా ఇదే అనుకుంటున్నాను నేను. ఏదో అధికారులు ఏదో లాలచి పడిపోయి ఏదో చెప్తారు తప్ప దేవాలయాల దగ్గర, తర్వాత పాస్పోర్ట్ సెంటర్ల దగ్గర చాలా దగ్గర కూడా ప్రజలకు పెట్టింది. ఎందుకంటే పోయేది ప్రజలే కదా. అధికారులకు డబ్బులు వస్తే చాలు, శానిటరీ ఇన్స్పెక్టర్ నాకు సంబంధం లేదంటాడు, ఏ మున్సిపల్ కమిషనర్ నేను ఎక్కడ ఉన్నానంటారు, అధికారులకు ఫోన్ చేస్తే మాకు సంబంధం లేదంటారు. ఏంటి ఏం చేద్దామని మీరు?
ఇది పక్కాగా
అధికారుల యొక్క కాసులుగా పూర్తిగా క్లియర్గా కనబడుతుంది. ఎంత పెద్ద మాఫియా రన్ అవుతుంటే పిఠాపురంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు క్లియర్ గా చెప్తున్నారు, ఇటువంటి పిఠాపురంలో గోహత్యలు జరగకూడదు, గోవులతో సంబంధించి ఏమంత ఇక్కడ ఎమ్మ పవన్ కళ్యాణ్ గారు ఊరిలోనే ఎలా జరుగుతుంటే అధికారులకి కేవలం కాసులే కాసులు కాసులు రమ్మని చెప్పి రెండు గంటల నుంచి ఫోన్ చేస్తే కనీసం మీరు ఎవరు కూడా రాకుండా ఏడుస్తున్నారు. డబ్బాల నిండా ఆయిల్, ప్రముఖ పుణ్యక్షేత్రాలు అన్నీ కూడా ఇదే వ్యర్థాలు. మరి అధికారులుగా కాసులు కక్కుర్తితో ప్రతి ఉండడం వల్లే దీని మీద సరైన చర్యలు తీసుకోకపోవడం వల్ల ఈ మాఫియాకి ఈ పని జరుగుతుంది. ఆ పోయేవారు నాశనం అయిపోయేవారు ఎవరంటే హిందువులు, ఇది తినే ప్రజలు.
ఇది ఏ అధికారికి సంబంధించిందండి?
ఇది కంపల్సరీ కూడా ఇలాంటివి జరిగినప్పుడు మున్సిపల్ కమాండర్ ఉండాలి, పోలీసు అధికారులు ఉండాలి, అందరూ కూడా సమయం వద్ద వీటితో. ఎందుకంటే చట్ట వ్యతిరేక పనులు, చట్ట వ్యతిరేక పనులు ఎవరు చేసినా కూడా అందరు అధికారులు కూడా సమన్వయంతో వచ్చి చర్యలు తీసుకోవాలి. కానీ ఒక్క అధికారం రావట్లేదంటే మీ దగ్గరికి ఎంత కాసులు ఎంత దారుణంగా వెళ్తున్నాయి అన్నది ఇక్కడ.
ఇంట్లో మేము తయారు చేద్దామని చెప్పి చెప్పాను. ఏం తయారు చేద్దామని?
అలా ఉంచాను.
ఏం తయారు చేద్దామని?
దాంట్లో ఆయిల్ ఇస్తానన్నారండి ఒక ఆయన, ఏ- వేయమన్నారండి.
ఆ.
కానీ అది ఇవ్వలే, చేపలు కూడా ఇవ్వలేదు.
అంటే ఈ ఆయిల్ తయారు చేసి ఇందులో వేస్తారు.
లేదు లేదండి, అదేం కాదు.
మరి ఇది ఎంత దేనికండి ఇది?
ఇదంతా వేస్ట్. సెకండ్ హ్యాండ్ లో కొన్న అలా పాడేసిన పెట్టుబడి డబ్బులు లేక చూడండి అది అలా.
యాక్చువల్గా మీరు వ్యాపారం చేస్తారు.
ఇవన్నీ ఖాళీ సార్, ఇవన్నీ ఖాళీ. ఇవన్నీ రేకులు సార్, ఇవన్నీ రేకులు తీస్తాను. మీకు కావాలంటే ఓపెన్ చేసి చూపిస్తాను.
అది అది కూడా ఇది ఫుల్.
ఇది ఫుల్ కాదు సార్, నేను చూపిస్తాను మీకు. అందుకే ఒకసారి పట్టుగా తెస్తాను.
ఇవన్నీ యూజ్ ఆయిల్స్ పంపించేయండి డబ్బాలు దీంట్లోనే వేసి. అవును, నాలుగు చేస్తారు మీరు.
అది కానీ
కానీ ఈ- ఇయ్యండి,
అది తీయండి, అది తీయండి సార్, అది తీయండి.
ఏ బయట పడేసేయండి.
ఏంటండి?
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.